టెంపుల్ కనిపిస్తుంది, వెళ్దాం అక్కడికి. ఇలా కనిపిస్తుంది దూరం నుంచి. ఇక్కడైతే ఏదో కనిపిస్తుంది. ఏంది రూట్ మ్యాప్ ఏంటి ఇది, ఏం అర్థం కావట్లేదు. ఇది ఏదో శిలాశాసనం ఏదైనా ఉందేమో మరి, ఇక్కడైతే ఏం కనిపించట్లేదు. చూడండి ఇక్కడ ఇదైతే ఇక్కడ ఉంది టెంపుల్ ముందర. ఇది దగ్గర వ్యూ. ఏదో ఇది కట్టారు. ఇదైతే బ్యాక్ సైడ్, ఇది మనకి ఇలా కనిపిస్తుంది. ఇలా ముందుకు వచ్చేయచ్చు. గోపురం అయితే భలే పెద్దగా కనిపిస్తుంది. కోట కదా. ఇంకా ఇక్కడ మాధవరావు టెంపుల్ అన్నారు కదా, మరి
ఇదే ఏమీ లేదు.
గుడి ముందుకు అయితే వచ్చేసాం. గుడిలో ఏముందో చూద్దాము. గోపురం అయితే బాగుంది. ఇది ఎంట్రన్స్. ఇది లోపలికి రాగానే ఇలా ఉంది. ఇందులో ఏం లేవు, స్టిల్ ఉన్నాయన్నీ చుట్టూ. లోపల ఏముందో చూసేసి వస్తాం. కోట తప్పితే దేవుడు లేడంటండి లోపల. ఉడతలు పైన. ఇది మొత్తానికి ఇదైతే చాలా బాగుంది. మరి ఎందుకు అట్లా వదిలేశారో మరి తెలీదు. లోపల ఏం లేదు.
నార్మల్గా అయితే ఇక్కడ గద్దె ఉంది, ఇక్కడ దేవుడు ఉండాలి కదా లోపల, కానీ ఖాళీగా ఉంది. ఇది బయట ఏం లేదు అసలు, ఓన్లీ ఉన్నాయి. లోపల దేవుడు లేకపోవడం ఏంటో మరి. ఇదంతా ఇలా ఉంది. ఇది చుట్టూ చాలా బాగుంది, కానీ మరి ఎందుకు లోపల దేవుడు లేడో తెలియదు మనకి. ఇలాగ ఇలాగ ఉంది. చాలా పురాతనమైన ఆలయాల్ని రక్షించుకోవాలంటారు కదా, మరి ఇది అసలు ఇక్కడ ఎవరు లేరు. ఇట్లా ఉంది లోపలంతా. ఇంకా బయటికి వెళ్ళడమే, లోపలైతే ఏమీ లేదు. కాకపోతే ఇవైతే చాలా బాగున్నాయి. అసలు ఇది చూడండి, ఈ ఎంట్రన్స్ ఇది అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. మరి ఎందుకు ఇక్కడ ఏమి లేదో నాకు తెలియదు. ఇది గండికోట లోపల, ఇది అసలు ఏం లేదు ఇక్కడ. లోపల దేవుడు కూడా లేడు. అన్నీ ఇలా ఉన్నాయి. లోపలికి వెళ్తే ఏం లేవు, అన్నీ ఖాళీ. ఉండడానికి మాత్రం ఇలా ఉన్నాయి కొన్ని కొన్ని. ఇలా మనం లోపలికి వెళ్ళి చూస్తే ఏం లేవు. చూడండి ఇలా ఇక్కడ కూడా అంతే, అన్నీ అలాగే ఉన్నాయి. గోపురం అయితే అసలు బ్రహ్మాండంగా ఉంది. ఇది ముఖద్వారం. వెళ్దామా? చూడండి ఎంత బాగుందో అసలు, ఏమీ లేదు లోపల.
బయటకు వచ్చేసాం.
మట్టి రాజులు, హరిహర బుక్కరాయలు, విజయనగరం వాళ్ళు. ఫైనల్లో హైదరాబాద్ నిజాం కుతుబ్ షాలు వచ్చినారు. వాళ్ళు వా- వాళ్ళు వచ్చిన తర్వాత దీనిపై మూడు నెలలు ఏకదీర్ఘ పోరాడినారు.
చాలా తర్వాత ఇవన్నీ.
కొన్ని రాయబారం మీకు మాకు గండికోట ఇవ్వండి, మీకు గుత్తికోట ఇస్తాను, కొన్ని రాయబారాలు జరిగినాయి.
ఆ,
నువ్వు ముందు నేను ముందు అని చెప్పి ఇవ్వకుండా ఏ విధంగా మూడు నెలలు పోయినారు, వాళ్ళ చేతకు రాలేదు. అంటే ఎవరు వచ్చి ముందు ముందు రావాల్సిందే, బ్యాక్ సైడ్ విషయానికి ఆస్కారం లేదు.
ఆ.
అందరూ ఏ విధంగా చెప్పి పొదిలి లింగనాథ్ అంటే ఒక ఏదో ఒక డబ్బు కమ్ముకుంటారు కదా, ఒక పొదిలి లింగనాథ్ ద్వారా వీక్ పాయింట్ కనుక్కొని ఒక ముస్లిం అమ్మాయిని రాయబారి ఆయన అంతరంతాలతో అంతర్తంత్రాలతో రాజుని విషయపరంగా గురించి హతమార్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ వచ్చింది.
ఇవన్నీ ఇట్లా చేసి వాళ్ళన్నీ ఆ మినార్లు అన్ని కట్టుకున్నారు.
అది పంచ ఒకప్పుడు శివాలయం మసీద్, అది
అదే అదే
ఏది వాళ్ళ
మసీద్.
అంటే హిందూ సంప్రదాయం ప్రకారము.
మేము మేము ఇక్కడ పరి మేము పరిపాలన చేసిన గుర్తింపు కోసం అదే స్థానంలో వాళ్ళు దాన్ని తొలగించేసి అదే స్థానం మసీద్ ఏర్పాటు చేసుకున్నారు.
అదే అదే
బయట పక్క
అందుకే ఇప్పుడు ఏ మసీదులు పడగొట్టినా లోపల శివాలయాలే ఉంటాయి.
ఉంటున్నాయి. అవును,
మన టెంపుల్ లెవెన్త్ సెంచరీలో స్టార్టింగ్ అండి, సెవెంత్ సెంచరీలో
స్థాపించింది ఎప్పుడండి?
లెవెన్త్ లెవెన్త్
స్టార్టింగ్
కన్స్ట్రక్షన్ అయినదా?
పదకొండు వందలు.
మొదలు
మొదలైనది పదకొండు వందలు.
పదకొండు వందల నేను మెయిన్గా ఇక్కడ కోట కట్టుకున్న కారణం వచ్చేసి ఆ రివర్. ఈ ఆ రివర్ కొన్ని పదకొండు ఎప్పుడు ఏర్పడిందో తెలియదు. పదకొండు వందల నాలుగులో ఆహా, అది ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది న్యాచురల్గా బాగుంది అది.
చుట్టూ రివర్ వల్ల ఎవరు రారని
ఈ ఇదో ఈ మన ఈ టెంపుల్ భాగంలోనే ఇటు ఈ టెంపుల్ ఉంది. ఈ ముందు భాగమే మనం కాపాడుకోవాల్సింది, బ్యాక్ సైడ్ వచ్చేదానికి ఆస్కారం లేదనమాట. ఆ వాల్యూ చూసుకుని వాళ్ళు ఇక్కడ పోలే రెడ్ బోర్డ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాలి.
మనకు డేట్ ఇచ్చింటారు ఏడో దొరుకుతాయా? కొట్టినది.
ఆ టెంపుల్ ఉంది తెలుగులో.
ఇటు సైడ్ అంతా ఇట్లా ఉంది. అటు వెళ్తే పెన్నా పెన్నా రివర్ వస్తుందంట. ఏమీ లేదు చూడ్డానికి, అంతా లోపల ఇలా ఉండిపోయింది. సహే ఇదంతా ఇలా ఉంది చూడండి. ఇక్కడ కూడా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చారు. ఎన్ని సంవత్సరాల నుంచి అలాగే ఉంది చూడండి. ఇప్పుడు ఏదో కట్టుకుంటున్నట్టున్నారు మళ్ళీ.